హాయ్ అండి. ఏ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. హలో, ముద్దు నీకు కాదు లోపల ఉన్న నా బేబీ కంటూ ఆమె పొట్టపై ముద్దు పెట్టాడు. వెచ్చని ముద్దు వంశీ పెట్టగానే సిరి సిగ్గుతో తలదించుకుని నవ్వుకుంది. సరే పదా టిఫిన్ చేద్దామంటూ పైకి లేచాడు. లోపల ఉన్న బేబీకేనా ముద్దు నాకు ఇవ్వవా గారాబంగా అడిగింది సిరి. ఈ టైంలో నీకు ఎందుకు ముద్దు? నీకు తెలుసుగా నా కోసం ముద్దు పెడితే అంతటితో ఆగను అని. నాకు ముద్దు కావాలి, ఇస్తావా ఇవ్వవా చెప్పు పండు, లేదంటే నేను టిఫిన్ చేయను అని మొండికేసింది. నాకు తెలిసే రాక్షసి, నువ్వు అనుకున్నది అప్పటికప్పుడు జరిగిపోవాలని సిరి నెమ్మదిగా పైకి లేపి గాఢంగా ముద్దు పెట్టాడు. అతని ముద్దుకి పులకించిపోయి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి భర్త ప్రేమని గుండెల నిండా నింపుకుంది. సిరి మెల్లిగా ఆమె పెదవుల్ని వదిలి డైనింగ్ హాల్కి తీసుకొచ్చాడు. ఆ టైంలోనే మెట్లెక్కి పైకి వచ్చింది కాంతమ్మ. ఏంటండి రెండు రకాల చట్నీలు చేశారు? వంశీ ప్లేట్లో దోశలేస్తూ, ఎక్కువగా టమాటా పల్లి చట్నీ ఇష్టం కదా నీకు, అందుకే ఇవి చేశాను. ఎందుకండి అంత శ్రమ, ఒక్క చట్నీ చేస్తే సరిపోతుంది కదా. ఈ టైంలో నువ్వు నోరు తెరిచి అడిగిన వండి పెట్టే వాళ్ళు ఎవ్వరూ లేరు. నువ్వేం అడిగినా బయట నుంచి తెచ్చి నీ కడుపు నింపాలి. ఏం చేయను, తల్లి ఉన్న మనల్ని అర్థం చేసుకోదు. అర్థం చేసుకొని ఉంటే ఇలా ఒంటరిగా వేరే ఇంట్లో ఎందుకుంటాం సిరికి తినిపిస్తూ అన్నాడు. కానీ ఆ మాట కాంతమ్మ చంపని చెల్లుమనిపించింది. లోపలికి అడుగు పెట్టాలన్నా ఆమెకి ధైర్యం చాలేదు. ఏవండి, నాకెవరున్నా లేకపోయినా మీరు నాకు తోడుగా ఉన్నారు, అది చాలండి. నాకు మీరు ఉన్నంత వరకు ఎంత కష్టమైనా అది నాకు చిన్నదిగానే అనిపిస్తుంది. ఈసారి వంశీకి తను తినిపించడం మొదలుపెట్టింది. నా ప్రేమలోనే మురిసిపోయి ఇన్ని రోజులు కష్టమైనా సంతోషంగా ఉన్నావు. నిజంగానే అర్థం చేసుకునే నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం బుజ్జి. నీ స్థానంలో వేరే ఎవరైనా ఉంటే అమ్మ చేసే పనులకి పెద్ద పెద్ద గొడవలు అయ్యాయి. నువ్వు కాబట్టి సర్దుకుపోతున్నావు. ఎందుకండి గొడవలు? అత్తమ్మ మనసుని ఆ దేవుడు మార్చాలని దోశ టమోటా చట్నీ మిక్స్ వేసి వంశీకి పెట్టింది. బయట నిలబడి కంట్లో తడి తుడుచుకుంది కాంతమ్మ. ఎందుకో లోపలికి అడుగు పెట్టాలన్నా మొహం చెల్లట్లేదు. అలా అని వాళ్ళ మనుషుల్ని బాధ పెట్టడం ఇష్టం లేక బయట ఉన్న కుర్చీలో కూర్చుంది. ఇద్దరూ మాట్లాడుకుంటానే టిఫిన్ పూర్తి చేశారు. బుజ్జి వాటర్ తాగి నువ్వు కూర్చో, నేను ఇవన్నీ తీస్తాను అంటాడు. లేదండి నేను తీస్తాను. ఎందుకు నీరసంలో కూడా పనిచేస్తాను అంటావు, ముందు కూర్చో, నేను ఇవన్నీ లోపల పెడతానని హ్యాండ్ వాష్ చేసుకుని టవల్ కోసం బయటకు వచ్చిన వంశీ కుర్చీలో కూర్చొని ఏడుస్తున్న కాంతమ్మని చూడగానే షాక్ అయ్యాడు. తను చేసిన తప్పుకి కొడుకు ముందు తలెత్తుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఆ ఏడుపుకి సిరి ఎవరా అని బయటకు వచ్చింది.
అమ్మా నువ్వేంటి ఇక్కడ? వంశీ మాటకి అప్పటి వరకు ఉబ్బికొస్తున్న కన్నీటిని బయటపెట్టింది కాంతమ్మ. ఆ ఏడుపు సిరికి కూడా బయటికి వచ్చింది. అత్తమ్మ ఎందుకు ఏడుస్తున్నారు అని కంగారుగా అడిగింది. మీ ఇద్దరు నన్ను క్షమించండిరా, క్షమించరాని తప్పు చేశాను. నిజంగానే మీ విషయంలో నేను అలా చేసి ఉండకూడదు. నిన్నొకలా అన్నయ్యనొకలా చూశాను. మీ ఇద్దరి పరిస్థితులను బట్టి నేను అలా చేయటం చాలా తప్పు. కానీ నన్ను ఒక పసిపాపలా చూసేది మాత్రం మీరేరా. నువ్వు కానీ నన్ను చూడకపోతే నా పరిస్థితి ఏంటో నాకు తెలుసు. నువ్వు చూసినట్టు అన్నయ్య కూడా నన్ను చూడ్డు. వాడికి నా దగ్గర నుంచి డబ్బు కావాలి, నీకు నా ప్రేమ కావాలి. ఇద్దరు కన్నది నేనే, కానీ ఇద్దరిలో చాలా తేడా. నువ్వు కూడా నన్ను క్షమించు సిరి. ఇంకెప్పుడు నిన్ను గాలికి వదిలేయను. నేను పట్టించుకోకపోయినా, కనీసం పనుల్లో సాయం చేయకపోయినా నేను నీ పట్ల ఎలా ఉన్నా కడుపులో పెట్టి దాచుకున్నావు. కానీ ఎవరికీ నా కోసం చెడుగా చెప్పలేదు. ఇంకెప్పుడు మీ బావగారి మాటలు విని మీ పట్ల వ్యతిరేకంగా ఉండలేను అంటుంది. వంశీ అన్నట్టు మీ వాళ్ళే కనుక లేకపోతే నిజంగా మీ పరిస్థితి తలుచుకుంటేనే నా మీద నాకే విరక్తి వచ్చింది. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగింది. ఇకపై నేను ఆ ఇంట్లో కూడా ఉండను. ఇల్లు ఖాళీ చేసి మీ దగ్గరే ఉంటాను. మీ ఆలనా పాలనా నేనే చూసుకుంటాను. నన్ను క్షమించండిరా అని కాంతమ్మ ఏడుస్తూ అడిగేసరికి వంశీ సిరి ఇద్దరూ బాధపడ్డారు. ఏంటమ్మా చిన్నపిల్లలా ఏడుస్తావు, ముందు పైకిలే, లోపలికి రా అని కాంతమ్మని లోపలి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టాడు వంశీ. మంచినీళ్ళు తాగండి అత్తమ్మ అని సిరి కాంతమ్మ చేతికి వాటర్ బాటిల్ ఇచ్చింది. గబగబా వాటర్ తాగి ఊపిరి పీల్చుకుంది కాంతమ్మ. ఎందుకత్తమ్మ ఏడుస్తున్నారు? పెద్దవారు, మన కుటుంబంలో సమస్యలు వస్తే ఇంటి పెద్దగా మీరే పరిష్కరించాలి. కానీ మీరే ఒంటరిగా ఉంటే ఎలా? మీ తప్పేంటో మీరు తెలుసుకున్నారు కాబట్టి ఇకపై అన్ని విషయాల్లోనూ మీరే నిర్ణయం తీసుకోండి అని తన అత్తమ్మకు మంచి విషయాలు చెప్పింది సిరి. ఇకపై నా బాధ్యత ఏంటో నేను చూపిస్తాను. మీ అక్కలో ఎందుకు మార్పు వచ్చిందో, మీ అన్నయ్యకి డబ్బు పిచ్చి ఎందుకు పట్టిందో ఇకపై అన్ని విషయాలు నేను చూసుకుంటానని కాంతమ్మ అనగానే వంశీ మనసులోనే సంతోషించాడు. కనీసం ఎప్పుడైనా అమ్మ మనసు మార్చుకుందని. అత్తమ్మ వంట చేయలేదు, ఆయనే టిఫిన్ చేశారు, నాకు ఒంట్లో బాగాలేదని టిఫిన్ చేస్తారా అంటుంది. నువ్వు ముందు రెస్ట్ తీసుకో, నేను పెట్టుకుని తింటాను. రే వంశీ నువ్వు కూర్చో, ఇంటి పనులు నువ్వేం అవి చేయకు, నీకు అలవాట్లేని పనులు కదా అని హాట్ బాక్స్లో ఉన్న నాలుగు దోశలు వేసుకుని కుర్చీలో కూర్చుంది. తల్లిని చూసి బాధపడ్డాడు వంశీ. పిచ్చిదానివో మంచిదానివో కూడా అర్థం కావటం లేదమ్మా అనుకొని సిరి పక్కన కూర్చున్నాడు.
కాంతమ్మ తినటం చూసిన సిరి పొద్దున్న నుంచి కాంతమ్మ ఏమీ తినలేదని అర్థమయ్యి, ఏవండి? ఏంటి బుజ్జి? ఉదయం వండిన కొద్దిగా బిర్యానీ చికెన్ ఫ్రై వంటగదిలో పెట్టాను, ఆ బాక్స్ అత్తమ్మకి ఇవ్వండి, చూస్తుంటే పొద్దుటి నుంచి ఏం తినలేదని అర్థమవుతుంది. నేను ఇస్తానని వంటగదిలో పెట్టిన బాక్స్ కాంతమ్మకిచ్చి తినమ్మా అని సిరి కోసం తెచ్చిన అరటి పండ్లు కొన్ని తెచ్చి కాంతమ్మ ముందు పెట్టాడు. ఆకలిగా ఉండటంతో అన్నీ తిని తనే గిన్నెలు క్లీన్ చేసి క్లాత్తో డైనింగ్ టేబుల్ తుడిచి హ్యాండ్ వాష్ చేసుకొని సోఫాలో కూర్చుంది. నీరసంగా ఉండటంతో సిరి అప్పటికే వంశీ వడలో పడుకుంది. రే వంశీ, చెప్పమ్మా, ఇంతకు ముందే మీ అన్నయ్య నాకు ఫోన్ చేశాడు. అవునా, ఎలా ఉన్నాడమ్మా? మామూలుగా చేశాడా, లేదంటే మళ్ళీ నీతో ఏమైనా పని పడిందా? ఒకవేళ డబ్బు కోసమేమో అని అడిగాడు. తెలీదురా, నన్ను రేపు ఊరు రమ్మని చెప్పాడు. ఎప్పుడు లేని నా దగ్గర రెండు రోజులుండి అమ్మా అని శ్రీను మాట్లాడిన మాటలన్నీ చెప్పి చూస్తుంటే అక్కడ ఏదో జరిగింది అని అనిపిస్తుంది. అవునమ్మా, ఎప్పుడు లేనిది నిన్ను రమ్మన్నాడంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. నేను రేపు వెళ్ళాను కానీ సిరికి నీరసం తగ్గాక వెళ్తానురా. నువ్వు పని మానేసి ఇంట్లో కూర్చుంటే నీకు మాత్రం ఎలా గడుస్తుంది చెప్పు. అమ్మా, రేపు నువ్వు అన్నయ్య దగ్గరికి వెళ్ళు, పుష్ప ఆంటీ ఉన్నారు కదా, భుజమ్మ దగ్గర ఉంటారేమో. వాడు రమ్మని అన్నిసార్లు అడిగాడంటే ఏదో జరిగింది ముందు. నువ్వు అదేంటో తెలుసుకొని అన్నీ చక్కబెట్టుకుని రా, కంగారు ఏమీ లేదు. వీలైతే ఒక పది రోజులు అన్నయ్య దగ్గర ఉండు. సరేరా, నువ్వు చెప్పినట్టు చేస్తాను, ముందు మీరు పడుకోండి. అయ్యో బుజ్జమ్మ అలానే పడుకుంది. పర్లేదమ్మా, నేను రూమ్కి తీసుకెళ్తాను కానీ నువ్వు కూడా పడుకో, ఇప్పటికే లేట్ అయిందని సిరిని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి లైట్ ఆఫ్ చేసి ఆమె పక్కన పడుకొని తన కౌగిల్లో సిరిని బంధించి నిద్రలోకి జారుకున్నాడు వంశీ. రాత్రంతా నిద్ర పట్టలేదు శ్రీనుకి. సరోజ గారు చెప్పిన నిజాలన్నీ వినేసరికి ఆ రాత్రంతా కాలరాత్రే అయింది. పెందలకాడనే లేచి స్నానం చేసి గుడికెళ్ళాడు. మనసేం బాలేదు అని దేవుడికి దండం పెట్టుకుని బయటకు వచ్చాడు. షాప్ దగ్గరే కావడంతో నడుచుకుంటూ షాప్ దగ్గరకు వచ్చాడు. షాప్ ఓపెన్ చేస్తూ దుర్గమ్మ ఇంటికేసి చూశాడు. సేటు బండి దేవి ఇంటి ముందు ఆగ్గానే వంటగదిలో ఉన్న నళిని నవ్వుతూ విండో బయటికి చుట్టం శ్రీను చూపును దాటిపోలేదు. అతని దవడ కండరంతో పాటు చేతి పిడికిలు బిగుసుకుంది. సేటు సైగ చేయడంతో నళిని బయటకు వచ్చి అతనితో ఐదు నిమిషాలు మాట్లాడి అతనిచ్చిన కవర్ తీసుకొని లోపలికి వెళ్ళటం శ్రీను దృష్టిని దాటిపోలేదు. ఎందుకైనా మంచిదని శ్రీను సేటు ఆమె సేటుతో మాట్లాడినప్పుడు ఫోటోలు తీసి ఫోన్ జేబులో పెట్టి కోపంగా షాప్ ఓపెన్ చేసి చైర్లో కూర్చున్నాడు. విషయం అర్థమైంది శ్రీనుకి, నళిని చేయి దాటిపోయింది అని. విషయం పెద్దలోనే తీర్చుకోవాలనుకొని నిర్ణయించుకొని బట్టల షాప్ ఓపెన్ చేయలేదు. వస్తున్న కట్ట కస్టమర్స్కి కావలసిన గ్రాసరీ ఇస్తూ బిజీ అయ్యాడు.
సరిగ్గా తొమ్మిది అవుతుండగా షాప్ దగ్గరకు వచ్చారు దుర్గమ్మ, నళిని. షాప్ లోపల అడుగు పెట్టేలోపే, ఆగండి, మీరెందుకు వచ్చారు? అదేంటి బాబు, నీకు సాయం చేద్దామని వచ్చాను. రాత్రి ఏదో కోపంలో నాలుగు మాటలంటే పౌరుషంగా వచ్చేసావు. నువ్వు ఒక్కడివే ఇవన్నీ ఎలా చేయగలవు? నవ్వుతూ అంది దుర్గమ్మ. ఒళ్ళు మండిపోయింది శ్రీనుకి. అక్కడే ఇద్దరిని పాతి పెట్టేయాలన్నంత కోపం వచ్చినా తమాయించుకొని, అసలు ఎవరు మీరు సాయం చేయడానికి? మీ ఇద్దరు షాప్లోకి అడుగు పెడితే షాప్ నాశనం అవుతుంది. మర్యాదగా నీ మనవరాలు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటే ఇద్దరిని ముక్కలు ముక్కలుగా నరికి పడేస్తా. గంభీరంగా వచ్చింది శ్రీను మాట. నళిని దుర్గమ్మ వెనక్కి అడుగు వేశారు శ్రీను కోపం చూసి. శ్రీను, నీకు ఎందుకంత కోపం? అయినా ఎందుకు నా మనవరాల్ని నన్ను చంపాలనుకుంటున్నావు? ఎందుకు చంపాలనుకుంటున్నానో మీకే ముందు ముందు తెలుస్తుంది. ఛీ, ఏం బ్రతుకులేమివి, డబ్బు కోసం దిగజారి మిమ్మల్ని చూస్తుంటే అసలు ఇలాంటి ఆడదాన్ని నేను పెళ్లి చేసుకుందా అనిపిస్తుంది. చీ పోండి అంటూ అరిచాడు. శ్రీను అరుపులకి సరోజ గారితో పాటు చుట్టుపక్కల ఉన్న జనం కూడా గుమికూడారు. ఇంకా ఉంది.